హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం చాలా ఏళ్ళుగా అనగా ఇంచుమించు రెండు సంవత్సరాల కంటే ఎక్కువ రోజులైంది వశీకరణ మంత్రములు సాధారణంగా చేయడం లేదు. ఎందుకంటే అవి ఏదైనా విపరీతకర అనర్థాలకు దారితీస్తాయని. కానీ ఇప్పుడు ఆవశ్యకతను అనుసరించి శీఘ్రంగా వశీకరణ చేయగల కామదేవ సిద్ధి వశీకరణ మంత్రము శాబర వశీకరణ ప్రయోగం గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఎందుకంటే మన యొక్క భక్తులు చాలా మంది ఈ వశీకరణ మంత్రముల గురించి అడుగుతున్నారు కాబట్టి వారి కోరిక మేర చేస్తున్నాం. ఇప్పటికే కామదేవ వశీకరణ మంత్రములు మరియు రతి వశీకరణ మంత్రములు చెప్పబడి ఉన్నాయి. ప్రసంగములన్నీ వినండి, అవగాహన పెంచుకోండి, తర్వాతే జపములకు ఉపక్రమించండి. కామదేవుడు అంటే సాక్షాత్ విష్ణు యొక్క కుమారుడు. విష్ణు అంటేనే ధర్మానికి ప్రతిరూపుడు. సామాజిక వడంబడికలకు లోబడుతూ ధర్మబద్ధమైన వశీకరణలు చేయడమే మంచిది. ఎందుకనగా మనం ఇటువంటి మంత్రములకు ఏదైనా కోరికలు తీర్చుకోవడం కోసం వాడితే అవి విపత్కర పరిణామాలకు దారితీస్తాయి. దీనిని దృష్టిలో ఉంచుకొని జపాలు యోగములు చేయవలసి ఉంటుంది. అందులోనూ కలియుగంలో విపత్కర పరిణామములు కలిగిన ఏ మంత్రములు పనిచేయవు. రాక్షసులు ఊరిలో తిరగడానికి, రాక్షసులు ఊరి మీద పడి మనుషులను వేధించేందుకు ఇది ఇతర యుగము కాదు. కలియుగములో సర్వము మనుషుల యొక్క ఆధీనంలో ఉంటుంది. మనిషి తాను నిర్మించుకున్న సమాజమునకు వడంబడి ఉండవలసిందే. ఎందుకంటే మనిషి నిర్మించుకున్న సమాజము మనిషికి అదుపు చేస్తూ ఉంటుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ పని చేసినా, ఏ యోగములు చేసినా యుగ ధర్మమును అనుసరించి సామాజిక వడంబడికకు లోబడే ఉండాలి. అయితే ఇంతకు ముందు చాలా వరకు వశీకరణ చెప్పి ఉన్నాం. ఆ ప్రసంగములు వినండి, మీకు ఏది వీలైతే అది చేయండి. ఇప్పుడు చెప్పబోయే మంత్రము సాబరి మంత్రము కాబట్టి గ్రామ దేవత యొక్క ఉపాసన చేస్తూ, లేక నిత్యము శివాలయ ఉపాసనలు చేస్తూ, దర్శనములు చేస్తూ, దైవభక్తి ఎడ దైవం యొక్క మహిమల ఎడ అవగాహన ఉన్నవాళ్ళు, విశ్వాసం ఉన్నవాళ్ళు మాత్రమే ప్రయత్నం చేయండి. ఏదో యాదృచ్ఛికంగా చేయాలనుకునే వాళ్ళు చేయవద్దు. ఎందుకంటే సాబర మంత్రములు ఎంత వేగంగా పనిచేస్తాయో విశ్వాసం కూడా అంత దృఢంగా ఉండాలి. నిష్ఠా నియమాలు కూడా అంత ఖచ్చితంగా ఉండాలి. హైందవ సనాతన ధర్మ విధులను అనుసరిస్తూ, ఆచరిస్తూ, మన పరంపరను రక్షించుకుంటూ ఈ శాబరి తంత్ర మంత్రములు చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రం చేయాలనుకునే వాళ్ళు మంత్రమును పూర్తిగా నేర్చుకున్న తర్వాత సూర్యోదయానికి ముందే సుస్నాతులై శుచి శుభ్రతలు పాటిస్తూ బ్రహ్మముహూర్త సమయమున శివాలయమునకు వెళ్లి శివాలయంలో కూర్చొని ఉత్తర అభిముఖంగా రుద్రాక్షమాలతో వెయ్యి ఎనిమిది గాని లేక పది మాలలు గాని జపం చేయవలసి ఉంటుంది. ఆ జపం పూర్తి చేసుకున్న తర్వాత మనం ఇదే మంత్రమును రోజుకి వెయ్యి చొప్పున ఇరవై ఒక్క రోజు ఇంట్లో చేసుకుంటే మనం ఎవరిని ఇష్టపడుతున్నామో, ఎవరిని కావాలనుకుంటున్నామో వారు తప్పక వశమై ఉంటారు. దీనిలో ఎటువంటి సందేహం అయితే ఉండదు. కానీ చేసే విధులు విధానాలు ధర్మానికి లోబడి ఉండాలి. దివ్యాత్మ స్వరూపులారా, మీకు ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. మీరు మిగతా ప్రసంగములు వింటే అవగాహన వస్తుంది. ఎర్రని వస్త్రములు మరియు ఆకుపచ్చని వస్త్రములు ధరించుట శ్రేయోదాయకము. మధ్య మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధించి ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా ధర్మబద్ధంగా జీవితమును కొనసాగిస్తూ ఈ మంత్రములు జపం చేస్తే అతి శీఘ్రంగా ఫలితములు ఇవ్వగలవు. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రము ఐదు రోజులు చేసిన తర్వాత మీలో ముఖ వర్చస్సులో మార్పులు మీరే గమనించండి. ఏమాత్రం మార్పులు లేవు అన్నప్పుడు మరి కొంచెం ఎక్కువగా చేయడానికి ప్రయత్నం చేయండి. తర్వాతే ఇంట్లో సాధన చేయండి. ఇది మన సొంత తల్లిదండ్రుల నుండి తీసుకోవచ్చు, గురువు వద్ద నుండి తీసుకోవచ్చు. ఏదైనా ఒక అధికారం కలిగిన, అర్హత కలిగిన వ్యక్తి నుండి ఈ మంత్రము గ్రహించి చేయుట చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం నమో ఆదేశ గురువు కా కామదేవ్ కామదేవా క్యా కరే తుమ్హే మేరే పాస్ హజీర్ होकर सब स्त्री पुरुष को मेरे वश में करें, हर वक्ता मेरे सदा रहे, मेरा कार्य करण ऐसा न हो तो महादेव के नेत्र से भस्म हो जाए। आदेश गुरु महादेव का मेरे गुरु का छू। మంత్రం మరోసారి ఓం నమో ఆదేశ గురువు का कामदेव कामदेवा क्या करे तुम्हें मेरे पास हजीर होकर सब स्त्री पुरुष को मेरे वश में करें, हर वक्ता मेरे सदा रहे, मेरा कार्य करण ऐसा न हो तो महादेव के नेत्र से भस्म हो जाए। आदेश गुरु महादेव का मेरे गुरु का छू। మంత్రం మరోసారి ఓం నమో ఆదేశ గురువు का कामदेव कामदेवा क्या करे तुम्हें मेरे पास हजीर होकर सब स्त्री पुरुष को मेरे वश में करें, हर वक्ता मेरे सदा रहे, मेरा कार्य करण ऐसा न हो तो महादेव के नेत्र से भस्म हो जाए। आदेश गुरु महादेव का मेरे गुरु का छू। మంత్రంలో అక్షరములను సుస్పష్టంగా పలకాలి, మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇది నా గురువు యొక్క ఆదేశము. ఓ కామదేవ, నువ్వేం చేయాలి అంటే నా దగ్గర ఉండి నాతో సహకరిస్తూ సకల స్త్రీ పురుషులను నాకు వశం చేయి. లేదు అంటే నేను శివుని యొక్క అదుపాజ్ఞలతో ఉంటున్నాను, నేను శివుని యొక్క మాటపై నిలబడి ఉన్నాను, నా మాటే శివుని యొక్క ఆదేశము. ఒకవేళ అలా కాకపోతే మహాదేవుని యొక్క త్రినేత్రములో భస్మం అగుగాక. ఇది ఎవరి యొక్క ఆజ్ఞ అంటే నా గురుదేవుని యొక్క ఆజ్ఞ, ఇది తప్పక పాటించవలసిందే అని అర్థం వచ్చేలా ఈ మంత్రం ఉంది. కాబట్టి ఇది శాబరి మంత్రము. దీనిని నిష్ఠా నియమాలతో చేయగలిగితే తప్పనిసరి ఫలితం అయితే వస్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహం లేకుండా జపములను చేయండి. మన జన్మకు సార్థకత కలిగించే ఏ విషయాన్ని విడిచిపెట్టకుండా మీరు సాధకులుగా రూపొంది హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.